Welcome to Ali's Spoken English. ఈరోజు మనం native speakers ఉపయోగించే కొన్ని సెంటెన్సెస్ గురించి, కొన్ని ఈడియమ్స్ గురించి ఈరోజు మనం డిస్కస్ చేద్దాం. మనం ఏ విధంగా మాట్లాడతాం, వాళ్ళు ఏ విధంగా మాట్లాడతారు. అయితే ఇక్కడ ఒక ముఖ్యమైన విషయం అండి, మనం మాట్లాడేది కూడా కరెక్టే, ఎందుకంటే మనం మాట్లాడేది ఫార్మల్ లాంగ్వేజ్ అండి. మనం మాట్లాడేది టెక్స్ట్ బుక్లో ఏదైతే ఉంటుందో అదే వాడుతూ ఉంటాం. వాళ్ళలాగే మాట్లాడని రూల్ ఏం లేదండి. అదే వాళ్ళు ఎలా మాట్లాడతారో మనం తెలుసుకున్నట్లయితే మీరు ఎప్పుడైనా సరే వాళ్ళను విన్నప్పుడు మీకు అర్థమవుతుంది వాళ్ళ ఉద్దేశం ఏంటనేది. కాబట్టి వాళ్ళు ఎలా మాట్లాడతారో మనం కూడా అలాగే మాట్లాడే రూల్ ఏం లేదు, ఎందుకంటే మనం మాట్లాడేది ఫార్మల్ లాంగ్వేజ్, టెక్స్ట్ బుక్లో ఉన్న లాంగ్వేజ్ని మనం ఎక్కువగా మాట్లాడుతూ ఉంటాం. అదే వాళ్ళు మాట్లాడినప్పుడు వాళ్ళని అర్థం చేసుకోవాలంటే వాళ్ళు ఉపయోగించే ఈడియమ్స్ ఏమి, వాళ్ళు ఉపయోగించే సెంటెన్సెస్ ఏమి అనేది మనం తెలుసుకోవాలి. కాబట్టి ఈరోజు మనం వాటిని కొన్ని వాటిని తెలుసుకుందాం. ఫస్ట్ సెంటెన్స్, నేను సంతోషంగా ఉన్నానని చెప్పడానికి I'm happy అంటాం. మామూలుగా మనం I'm happy అంటాం. అయితే చాలా హ్యాపీగా ఉన్నానని చెప్పడానికి I'm very happy అంటుంటాం మనం. అయితే వాళ్ళు ఉపయోగించేది ఏంటి అంటే ఓవర్ the moon అంటారు. Over the moon, I am over the moon అంటే అర్థం ఏంటి? నేను చాలా సంతోషంగా ఉన్నాను, I'm very happy. ఇంకేమంటారు వాళ్ళు? ఆన్ క్లౌడ్ నైన్ అంటారు. ఉదాహరణకు అతడు పాస్ అయినప్పుడు చాలా సంతోషంగా ఉన్నాడు. He is he was on cloud nine when he passed the exam. He was on cloud nine when he passed the exam. He was over the moon when he passed the exam. మనం కూడా తెలుగు ఈ విధంగా కూడా మాట్లాడుతూ ఉంటాం. ఉదాహరణకు ఎవరైనా చాలా సంతోషంగా ఉన్నారని చెప్పడానికి ఈ విధంగా చెప్తూ ఉంటారు. నేను నాకు గాల్లో తేలినట్టుంది అంటుంటారు. అంటే అర్థం ఏంటి? చాలా సంతోషంగా ఉన్నాను, గాల్లో తేలినట్టుంది అని చెప్తూ ఉంటాం. అంటే అర్థం ఏంటి? చాలా సంతోషంగా ఉన్నాను. మనం ఎలాగైతే ఈ విధంగా సెంటెన్సెస్ వాడుతూ ఉంటామో వాళ్ళు ఉపయోగించేది ఏంటి అంటే బాగా సంతోషంగా ఉన్నాను, ఎక్కువగా సంతోషంగా ఉన్నాను అని చెప్పడానికి ఓవర్ the moon అంటారు. అతడు ఎగ్జామ్ పాస్ అయినప్పుడు చాలా సంతోషంగా ఉన్నాడు. He was over the moon when he passed the exam. అదేవిధంగా ఆన్ క్లౌడ్ నైన్ అంటారు. అదే ఆన్ క్లౌడ్ నైన్ అని ఎందుకంటారంటే దీనికి సంబంధించిన ఒక ఒక థీరీ ఏముందంటే, ఆ థీరీ అండి ఏముందంటే వాళ్ళ ఉద్దేశం ఏంటంటే, ఒక థీరీ మాత్రమే అండి, ఎంతవరకు ఫ్యాక్ట్ అనేది ఎవరికి తెలియదు. నైన్టీన్ ఫిఫ్టీస్ ఆ కాలంలో యుఎస్ వాతావరణ శాస్త్రం ప్రకారం వాళ్ళు క్లౌడ్స్ ఏవైతే ఉన్నాయో వాటిని నైన్ టైప్స్గా డివైడ్ చేశారని, అదేవిధంగా చాలా పైన చాలా ఎత్తుగా ఉన్న క్లౌడ్ ఏదైతే ఉందో అది చాలా తేలిగ్గా ఉంటుంది, వాటిని నైన్ పార్ట్స్గా డివైడ్ నైన్ టైప్స్గా డివైడ్ చేశారు. చాలా పైన ఉండేది ఏదైతే ఉందో అది నైన్త్ క్లౌడ్, అది చాలా తేలిగ్గా ఉంటుంది, పైన ఉంటుంది, కాబట్టి ఈ విధంగా వచ్చింది అని చెప్తుంటారు. అయితే ఫ్యాక్ట్ ఎవరికి తెలియదు. కాబట్టి ఏమంటాం, I వా he was on cloud nine, he was on cloud nine. ఆమెకి ఎప్పుడైతే ప్రమోషన్ వచ్చిందో, ఆమెకి ప్రమోషన్ వచ్చిన తర్వాత ఆమె చాలా సంతోషించింది. She was over the moon after getting promoted, లేదా she was on cloud nine after getting promoted. Promotion వచ్చిన తర్వాత, ఆఫ్టర్ she got promoted, ఆమెకి ప్రమోషన్ వచ్చిన తర్వాత ఆమె చాలా సంతోషించింది. ఈ విధంగా ఉపయోగిస్తూ ఉంటాం. తర్వాత అండి, చాలా అలసిపోయాను, అలసిపోయానని చెప్పడానికి టైర్డ్ అంటాం, I'm very tired అంటుంటాం. అదే ఇంకా ఇంకా ఏంటంటే వాళ్ళు ఉపయోగించేది మనం ఇలా విధంగా ఈ విధంగా అంటుంటాం, I'm very tired అంటుంటాం. అదే వీటితో పాటు వాళ్ళు ఉపయోగించేది ఏంటంటే ఎగ్జాస్టెడ్ అంటారు. ఎగ్జాస్టెడ్ అంటే నేను చాలా అలసిపోయాను, I'm exhausted. ఉదయం నుంచి పనిచేస్తున్నాను కాబట్టి నేను బాగా అలసిపోయాను, I I'm exhausted because I have been working since morning. ఉదయం నుంచి పనిచేస్తున్నాను కాబట్టి నేను బాగా అలసిపోయాను. బాగా అలసిపోయాను చెప్పడానికి కూడా వార్న్ అవుట్ అని కూడా అంటారు. వార్న్ అవుట్ అంటే దీని ఫస్ట్ ఫామ్ వేర్ అంటుంటాం. ఏదైనా సరే ధరించడాన్ని వేర్ అంటాం. ఇది ఎలా వచ్చిందంటే ఉదాహరణకు మనం షూస్ని బాగా వేర్ చేసామండి, ఎక్కువగా రోజులు ఉపయోగించామనుకోండి, ఏమవుతాయి అవన్నీ కూడా చివరికి అది మనం ఉపయోగించలేని స్థితికి వెళ్ళిపోతాయి. I mean దాన్ని మనం వాడలేము, ఎక్కువ రోజులు వాడిన తర్వాత వాటిని మనం వాడలేము. అదేవిధంగా మనిషి కూడా ఎక్కువగా పనిచేసిన తర్వాత ఏమవుతాడు, వార్న్ అవుట్ అవుతాడు. వార్న్ అవుట్ అంటే అలసిపోవడం. I'm exhausted అని చెప్పొచ్చు, లేదా I'm worn out. I'm worn out because I have been working since morning. ఉదయం నుండి పనిచేస్తున్నాను కాబట్టి నేను బాగా అలసిపోయాను. I'm very tired అని చెప్పడానికి I'm exhausted అని చెప్పొచ్చు, లేదా I'm worn out. ప్రజెంట్లో ఉన్నట్లయితే యామ్ is are వాడతాం, పాస్ట్లో ఉన్నట్లయితే వాజ్ వర్ వాడతాం, ఫ్యూచర్లో will be. తర్వాత అండి ఒక స్మాల్ అనౌన్స్మెంట్. నేను రాసిన నాలుగు పుస్తకాలు అవైలబుల్ ఉన్నాయి. ఒకటి జీరో టు హీరో, తర్వాత advanced phrases, unlock clauses, two ninety seven phrasal verbs part one. ఈ నాలుగు పుస్తకాలు కూడా అవైలబుల్ ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళు పక్కన కనబడుతున్న నంబర్కి ఫోన్ చేసి పర్చేస్ చేయొచ్చు. అదేవిధంగా అండి ఎవరైనా సరే ఆన్లైన్ క్లాసెస్ నా గురించి తీసుకోవాలనుకున్న వాళ్ళు ఎవరైనా కానీ ఈ నెంబర్కి కాల్ చేయొచ్చు, వాటి ఇన్ఫర్మేషన్ కూడా తీసుకోవచ్చు. గ్రూప్ క్లాసెస్ కూడా ఉంటుంది. ముఖ్యంగా one to one conversation, one to one classes ఎక్కువగా ఉంటాయండి. వన్ టు వన్ ఎవరైతే ఇంగ్లీష్ లాంగ్వేజ్ని డెవలప్ చేసుకోవాలనుకుంటున్నారో ఈ ఆన్లైన్ క్లాసెస్లో జాయిన్ కావచ్చు. తర్వాత అండి ఇది చాలా సులభం చెప్పడానికి మనం ఈ విధంగా చెప్తుంటాం, it's very easy అంటాం. It is very easy. వాళ్ళు చెప్పేది ఏంటంటే it's a piece of cake అంటారు. Don't worry, it's a piece of cake, భయపడదు, ఇది చాలా సులభం. మనం తెలుగు చెప్పాలంటే ఈ విధంగా చెప్తాం, ఇది పిల్లల ఆట. పిల్లల ఆట అంటే అర్థం ఏంటి, దాని ఇంటర్నల్ మీనింగ్ ఏంటి? చాలా సులభం అని చెప్పడానికి ఏమంటాం మనం తెలుగులో, ఇది ఒక పిల్లల ఆట అంటాం. వాళ్ళు ఏమంటారు, it's a piece of cake, it's a piece, don't worry, it's a piece of cake, ఏం భయపడదు, చాలా ఇది చాలా సులభమైనది, it's a piece of cake. తర్వాత నాకు తెలియదు అని చెప్పడానికి మనం సాధారణ ఈ విధంగా అంటూ ఉంటాం, I don't know అంటాం. హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ అంటే ఇది గ్రామటికల్గా hundred percent correct I don't know అనేది. మనం మాట్లాడే ఇంగ్లీష్ ఏదైతే ఉందో ఫార్మల్ ఇంగ్లీష్ అంటే కరెక్ట్గా మాట్లాడతాం మనం. అయితే వాళ్ళ వాళ్ళు ఏం మాట్లాడతారు అనేది మనం కూడా తెలుసుకుందాం. నాకు తెలియదు అని చెప్పడానికి వాళ్ళు I don't, మనం అయితే I don't know అంటారు. వాళ్ళు ఏమంటారంటే I have no clue అంటారు. I have no clue మనం కూడా ఉపయోగిస్తూ ఉంటాం, దీనికి సంబంధించిన క్లూ ఏమీ లేదు అని, ఇన్ఫర్మేషన్ ఏమీ లేదు, జాడ తెలియదు అని చెప్పడానికి మనం కూడా ఈ విధంగా చెప్తూ ఉంటాం, I have no clue.
అదేవిధంగా బీట్స్ మీ అంటారు. బీట్స్ మీ అనేది లిటరల్ మీనింగ్ తీసుకోకండి, బీట్ అంటే కొట్టడం అని అర్థం, ఆ విధంగా కాదు. నాకు అంతు చిక్కడం లేదు, నాకు అర్థం కావడం నాకు అంతు చిక్కడం లేదు, నాకు తెలియదు అని చెప్పడానికి కూడా బీట్స్ మీ అంటారు. ఉదాహరణకు మీకు ఎవరైనా ఈ విధంగా అడిగారనుకోండి, ఆ పుస్తకంలో ఇన్ఫర్మేషన్ మీకు తెలుసా, మీ విధంగా చెప్పచ్చు, నాకు తెలియదు, beats me, I have not read I have not read that book, నా పుస్తకం తెలియదు, నాకు ఆ విషయం తెలియదు, I don't know, I have no clue, I have no clue లేదా బీట్స్ మీ అంటారు. తర్వాత అండి మనం చాలా బిజీ అని చెప్పడానికి, తీరిక లేకుండా ఉన్నానని చెప్పడానికి ఏమంటాం మనం? I am busy అంటాం. హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ అండి, ఫార్మల్ లాంగ్వేజ్ ఇది, జనరల్గా వాడచ్చు మనం, I am busy. అయితే I am బిజీతో పాటు వాళ్ళు వాడేది ఏంటి అంటే స్వాంప్డ్ అంటారు. స్వాంప్డ్, స్వాంప్డ్ అంటే పనిలో మునిగిపోవడం. నేను నా పనితో బిజీగా ఉన్నాను, I am very busy with my work, చాలా బిజీగా ఉన్నాను, I am busy busy with my work, నేను పనిలో మునిగిపోయి ఉన్నాను, I am swamped with my work. అదేవిధంగా టైడప్ అంటారు, I am tied up with my work, నేను రాలేను, I can't come because I'm tied up with my work, నేను రాలేను, I can't come to the party, నేను పార్టీకి అటెండ్ కాలేను, నేను పార్టీకి రాలేను, ఎందుకంటే నేను పనిలో మునిగిపోయాను, ఆఫీస్ పనిలో మునిగిపోయాను. I am swamped with office work, I'm tied up with office work. So అర్థమైంది కదండి, ఈ విధంగా వాడుతూ ఉంటాం. తర్వాత అండి ఇక నిర్ణయం మీదే అని చెప్పాల్సి వచ్చినప్పుడు మనం ఈ విధంగా చెప్తూ ఉంటాం, it's your decision అంటాం, it is your decision. అయితే వాళ్ళు వాడేది ఏంటంటే మనం కూడా తరచుగా వింటూ ఉంటాం ఇది, ఇక మీ ఇష్టం అని చెప్పడానికి తెలుగులో చూడండి, మనం ఇక నిర్ణయం మీదే అని చెప్పడానికి బదులుగా మనం సాధారణంగా ఈ విధంగా చెప్తూ ఉంటాం తెలుగులో, ఇక మీ ఇష్టం అంటాం. ఇక మీ ఇష్టం లేదా ఇక నిర్ణయం మీదే, మీ మీద ఆధారపడి ఉంది, మీరే డిసైడ్ చేయాలి అని చెప్పాల్సి వచ్చినప్పుడు అలాంటి సందర్భంలో it's up to you అంటాం. It is up to you, ఇక మీ ఇష్టం అని. It's up to him, ఇక అతడి ఇష్టం. It's up to them, ఇక ఇక వాళ్ళ ఇష్టం. మీరే డిసైడ్ చేయాలి, వాళ్ళే డిసైడ్ చేయాలి, డిసైడ్ నిర్ణయం వాళ్ళదే, నిర్ణయం మీరే అని చెప్పాల్సి వచ్చినప్పుడు ఏమంటాం? It's up to you అంటాం. అదేవిధంగా it's on someone, it's on me, it's on you. ఇది ఎప్పుడు వాడతామంటే ఉదాహరణకు మీరు రెస్టారెంట్ వెళ్ళారు, ఏదైనా తిన్నారు, తిన్న తర్వాత వాళ్ళు అమౌంట్ పే చేయబోతున్నారు, మీరేం చేస్తూ చెప్తూ చెప్పబోతున్నారు, I will pay the bill అంటున్నారు. నేను పే చేస్తాను, I will pay the bill అని చెప్పడానికి బదులుగా it's on me అని చెప్పవచ్చు. It's on me, it's on him. ఈ విధంగా చెప్పండి, మాట్లాడుతూ ఉండండి. కాఫీ తాగుదాం పదండి, దానికి బిల్ నేనే పే చేస్తాను. Let's go for coffee, let's go for coffee, it's on me, it's on me, దానికి బిల్ నేనే పే చేస్తాను. మీరు నాకు సహాయం చాలా మీరు నాకు చాలా సహాయం చేశారు, లంచ్కి బిల్ నేను పే చేస్తాను. You helped me a lot, this lunch is on me.
It's on me అంటే నేనే పే చేస్తాను. It's on him, అతడే పే చేస్తాడు. ఈ విధంగా ఉపయోగిస్తాం. Let's have a cup of tea, tea తాగుదాం పదండి. It's on me, దానికి బిల్ నేనే పే చేస్తాను. It's up to you అంటే మీ ఇష్టం అని. It's on me, it's on you అంటే అర్థం ఏంటంటే దానికి రెస్పాన్సిబిలిటీ నేనే, దానికి బిల్ నేను పే చేస్తానని చెప్పడానికి it's on me అంటారు. తర్వాత అండి అర్థమైందా, అర్థమైంది చెప్పడానికి మనం ఎక్కువగా I understand, I understood అనే పదాన్ని వాడతాం. అలా కాకుండా చాలా సింపుల్గా గెట్ it, got it వాడవచ్చు. నాకు అర్థమైందా, గాట్ it. మీకు అర్థమైందా, got it. Have you got it? మీకు అర్థమైందా, have you got it? Present perfect టెన్స్లో questions. Have you got it? నాకు అర్థమైంది, I got it, I got it, got it, get it, got it. ప్రజెంట్లో get, పాస్ట్లో got it. నాకు అర్థమైంది చెప్పడానికి I got it అని చెప్పొచ్చండి సింపుల్గా. తర్వాత అండి I made a mistake, నేను తప్పు చేశాను, నేను మిస్టేక్ చేశానని చెప్పడానికి మనం ఉపయోగించేది I made a mistake అంటారు. వాళ్ళు మెస్అప్ అంటారు. I made a mistake, I messed up. I made a mistake, I messed up. తర్వాత అండి ఎవరైనా సరే చాలా సోమరిగా ఉన్నారు, లేజీగా ఉన్నారని చెప్పడానికి మనం ఈ విధంగా హీజ్ లేజీ అంటారు. వాళ్ళు ఉపయోగించేది కౌచ్ పొటాటో అంటారు. కౌచ్ అంటే తెలుసా అండి, సోఫా. పొటాటో అంటే తెలుసా అండి, కౌచ్ పొటాటో అంటే అర్థం ఏంటంటే పొటాటో అనేది మూవ్ కాకుండా ఉంటుంది. అదేవిధంగా ఎవరైతే సోమరిగా ఉంటారో వాళ్ళు ఏమంటారంటే కౌచ్ పొటాటో అంటారు. He is a couch potato. He watches T V all day and never exercises. రోజు మొత్తం టీవీ చూస్తూ ఉంటాడు, ఎక్సర్సైజ్ ఏమీ చేయడు. అదేవిధంగా కౌచ్ పొటాటో లాగా ఉండొద్దని చెప్పడానికి stop being couch potato, లేదా don't be a couch potato, don't be a couch potato, do some work, ఏదైనా పని చేయని చెప్పడానికి ఈ విధంగా చెప్తాం. సోమరిగా ఉన్నారు అని చెప్పడానికి he's a couch potato, he's a couch potato, they are ఈ విధంగా ఉపయోగిస్తుంటారు. He was a couch potato. ఎవరైనా సరే సోమరిగా ఉన్నారు. కౌచ్ అంటే తెలుసా అండి, సోఫా ఏదైతే ఉందో రిలాక్స్ అవ్వడానికి మనం కూర్చునే ఏదైతే ఉందో సోఫా అంటాం, కౌచ్ పొటాటో. తర్వాత చివరగా అండి ఏం జరిగిందో చెప్పండి అని చెప్పడానికి టెల్ మీ what happened అంటాం మనం. ఏమంటాం మనం సాధారణంగా? Tell me what happened. అలా కాకుండా ఏదైనా సరే రహస్యాన్ని బయట పెట్టడానికి వాళ్ళు ఉపయోగించే ఫ్రేజ్ ఏదైతే ఉందో స్పిల్ the beans అంటారు. స్పిల్ అంటే పారబోయడం, చల్లటం ఏదైనా కానీ, అంటే రహస్యాన్ని విప్పడాన్ని, రహస్యాన్ని చెప్పడాన్ని స్పిల్ the beans అంటారు. బీన్స్ అంటే తెలిసిందే, బీన్స్ అంటే మనందరికీ తెలుసు. స్పిల్ the beans అంటే రహస్యాన్ని బయట పెట్టడం, ఈ విధంగా చెప్పచ్చు. పార్టీకి సంబంధించిన రహస్యం ఏదైతే ఉందో స్పిల్ చేయొద్దు, బయట పెట్టద్దు. Don't spill the beans about the surprise party. Don't spill the beans about the surprise party. అంటే సర్ప్రైజ్ పార్టీకి సంబంధించిన రహస్యాన్ని బయట పెట్టాడు. He spilled the beans about the surprise party. So I hope you understood. అర్థమైంది అండి. Thank you. Thanks for watching.